నమస్తే, నేను మీ Venkatesh, welcome to our channel. కవితక్క కొద్దిసేపటి క్రితమే ప్రెస్ మీట్ పెట్టింది. కొన్ని కీలకమైన వాక్యాలు చెప్తా ఉన్నది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సరే బీసీ ఉద్యమం, B C reservation forty two percent reservation గురించి పెద్ద ఎత్తున చర్చ నడుస్తున్న సంగతి తెలిసిందే. అయితే సరే దీని దఫాలుగా సరే ఎవరు వేయించారు ఏం కథ అన్నది విషయం పక్కకెడితే, ఇప్పుడు మనతోని ఒక సెన్సేషనల్ న్యూస్, ఎవరికి తెలియని న్యూస్ ఇది. ఏంటంటే చాలా వరకు సోషల్ మీడియాలో తెలియకపోవచ్చు న్యూస్. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల పైన Revanth Reddy గారు ఏది ఇస్తా జీవో ఇస్తా అని చెప్పిండు, జీవో ఇచ్చిండు, కేసు వేయించిండు, మళ్ళీ ఆయన మనుషులతో అని చెప్తా ఉన్నది కదా. ఇప్పుడు నేను ఇప్పుడు ఇప్పుడు చెప్పే వార్త, Sangram Singh అని చెప్పే వార్త కళ్ళు బయలు కమ్ముతాయి, కల్వకుంట్ల కవిత కూడా బయలు కమ్మేటట్టే ఉన్నాయి ఈ వార్త చూస్తే, అట్లా అనిపిస్తూ ఉన్నది. దయచేసి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ బిడ్డలు ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయాలి. అంటే ఇలా కుట్రలు ఏ విధంగా ఉంటాయి, ఇప్పుడు తప్పెవరిదంటే మాది కాదు వాళ్ళదన్న విధంగా ఏ విధంగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు అనేది కీలకంగా వివరించే ప్రయత్నం చేస్తా. దయచేసి ఈ వీడియోను షార్ట్ టర్మ్ ఉంటుంది, ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. చూద్దాం ఒకసారి కల్వకుంట్ల కవిత గారు మాట్లాడిన మాటలు ఒకసారి విందాం, విన్న తర్వాత అన్నతో డిస్కషన్ చేద్దాం.
ఇప్పుడు తెలంగాణ బీసీ బిడ్డలు నేను కోరేది ఏంటంటే నలభై రెండు శాతానికి కాంగ్రెస్ గవర్నమెంట్ జీవో ఇచ్చింది. ఇచ్చిన తెల్లారే ఇస్తదనే వార్త రాగానే మళ్ళా కాంగ్రెస్ పార్టీ నాయకులే కేసు వేయించిండ్రు. అది నేను కాదు, ఇంటర్నెట్ అంతా కోడై కూస్తున్నది. అనేక రకమైన సాక్ష్యాధారాలతో అనేక మంది కేసు వేసిన వ్యక్తులు Revanth Reddy గారి దగ్గర మనుషులని కూడా చెప్తున్నటువంటి సందర్భం కనబడుతున్నది. ఎట్ the same time వీళ్ళేమో వీళ్ళు ఇచ్చిన జీవోనే వీళ్ళు కేసులు వేస్తారు. బీజేపీ పార్టీ ఏమో ఏదైతే పరిష్కారం చేయాలో, ఏదైతే గవర్నర్ దగ్గర బిల్లు పాస్ చేయాలనో, ఆర్డినెన్స్ పాస్ చేయాలనో, ఏదైతే రాష్ట్రపతి దగ్గర బిల్లు పాస్ చేయాలనో ఆ పని చేయకుండా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేటట్టుగా నిన్న ఈటల రాజేందర్ గారు కూర్చొని ఏం మాట్లాడతారు? మీరు ఎన్నికలకు పోకండి, డబ్బులు ఖర్చు పెట్టుకోకండి, ఎన్నికల రిజల్ట్స్ వస్తే కూడా మేము క్యాన్సిల్ చేపిస్తామని చెప్తాడు.
రైట్, సరే ఈటల రాజేందర్ ముచ్చట ఈ లాస్ట్ మాట్లాడదాం. ఇప్పుడు అన్న చెప్పండి అన్న, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక ముచ్చట మాట్లాడింది, అది మీరే రివీల్ చేస్తే బాగుంటుంది అనుకుంటా.
ఓకే, అందరి VWT ఛానల్ ద్వారా అందరికీ ముందుగా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, కవితక్క ఎప్పుడు కూడా ఒక విదేశీ పర్యటనకు ముందు లేకపోతే వెనుకనో లేకపోతే వచ్చిన తర్వాత సెన్సేషనల్ న్యూస్ ఉండాలి తెలంగాణలో అనే విషయాన్ని మనందరం గ్రహించినాం. మొదటిసారి పోయినప్పుడు ఏం జరిగింది, లేఖ విడుదలైంది. రెండోసారి జరిగినప్పుడు పార్టీలోకి వెళ్ళి తీసేసిర్రు, సింగరేణి తెలంగాణ బొగ్గుగని రాష్ట్ర దాని దగ్గర నుంచి తీసేసిర్రు. ఇప్పుడు మూడో దఫా ఏమైందంటే నలభై రెండు శాతం Revanth Reddy గారు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి చెప్పిన మాట ప్రకారం నిలబెట్టుకున్నారు. మరి ఒక రావు ఈరోజు బీసీ ఉద్యమాన్ని నడుపుతున్నారు. మరి ఆ రెడ్డి ఈరోజు కాంగ్రెస్ Revanth Reddy దగ్గర ఉన్నటువంటి దగ్గర మనిషి ఈరోజు కోర్టులో కేసేసి మళ్ళీ అడ్డం పడ్డాడు అన్నాడు. మరి అసలు ఆ రెడ్డికి ఈ రావుకి సంబంధం ఏంది? మరి Revanth Reddy గారికి సంబంధం ఉందా, లేకపోతే కవిత గారికి సంబంధం ఉందా, లేకపోతే కవిత గారి గురించి పనిచేసిండా, కవిత గారి గురించి జైలుకు పోయిండా, లే ఎవరు అనుంగ అనుచరుడు అన్నది నేను ఇప్పుడు తెలియజేస్తా.
ఓకే, ఇప్పుడు దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయాలి, ఎందుకంటే సోషల్ మీడియాలో ఇప్పటి వరకు ఏ ఛానల్ కూడా ఈ బ్రేకింగ్ న్యూస్ ఇవ్వలేదు.
ఒకసారి
మేము మొట్టమొదటిసారిగా సంగ్రామ సింగం అనేది మొత్తానికి ఓపెన్ చేస్తాడు. ఇది రివీల్ చేసిన తర్వాత మీకు కూడా కళ్ళు బయలు కమ్ముతాయి, ఇక కల్వకుంట్ల కవిత కూడా బయలు కమ్ముతాయి ఆల్మోస్ట్. ఇది
అంటే ఆల్రెడీ ఏంటంటే సరే దీన్ని ఎందుకు మనం ఇష్యూ చేయాలి, వాళ్ళ ఉద్యమం వాళ్ళకు రావాల్సిన రిజర్వేషన్ గురించి కొట్లాడుతున్నారు అనుకున్నాం. కానీ దీన్ని మళ్ళీ కవితక్క గారు వచ్చి ఒక సెన్సేషనల్ న్యూస్, Revanth Reddy గారి వ్యక్తి, Revanth Reddy గారి దగ్గర ఉన్నటువంటి వ్యక్తి అన్నారు. మరి ఎవరికి దగ్గర, ఎట్లా దగ్గర, ఎవరి అనంగ అనుచరుడు, ఎవరి గురించి పనిచేసిండు, ఎవరి గురించి పనిచేసి జైలుకు పోయిండు, అవన్నీ మనం చూద్దాం. మరి
రైట్, ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, ఈ ఫోటోలు చూడరు ఒకసారిగా. అయ్యో, కల్వకుంట్ల కవిత పెద్ద ఎత్తున పోస్టరు రిలీజ్ అయిపోయినాయి, సోషల్ మీడియాలో చెక్కలు కొడుతున్నాయి. కళ్ళు బయర్లుగా అమ్మాయి, నీ కళ్ళు కంపల్సరీగా బయర్లుగా అమ్ముతాయి. చాలా మంది ప్రేక్షకులు కూడా ఇది అర్థం కాని పరిస్థితిలో ఉంటుంది. ఈ చూడు రిగో
బుట్టంగారి Madhav Reddy Telangana జాగృతిలో కవితక్క గురించి జాగృతిలో కీలకంగా పనిచేసినటువంటి వ్యక్తి. ఇప్పుడు రెడ్డి జాగృతి బయట పెట్టుకొని నడుపుతున్నాడు, ఒక రెడ్డి సంఘాన్ని నడుపుతా ఉన్నాడు. ఈ వ్యక్తి మరి మొన్న కోర్టులో వేసిండు.
కేసు వేసిండు.
మరి Revanth Reddy గారికి దగ్గర వ్యక్తి అన్నప్పుడు మరి ఇక్కడ ఈ ఫోటోలు ఏంది?
ఈ ఫోటోలు చూడు రిగో ఇలా.
ఇప్పుడు ఇది ఎప్పుడు ఇది ఎప్పుడు చేసిర్రు ఇది
రైట్, ఇగో కీలకంగా చూడండి ఒకసారి.
ఇది
ఇగో ఫోటోలు చూడండి ఒకసారి.
ఇది ఇప్పుడు రెడ్డి రిజర్వేషన్ గురించి, రెడ్డి సమితి గురించి, రెడ్డి కార్పొరేషన్ గురించి, రెడ్డి జాగృతి గురించి కొట్లాడుతున్నటువంటి బుట్టంగారి Madhav Reddy ఒకప్పుడు కవిత గారి అనుంగ అనుచరుడు, అనుంగ శిష్యుడు.
అయ్యో ఇంకా క్లియర్గా చూడాలండి.
ఇగో ఇక్కడ నేను నాతో పాటు జగిత్యాల్లో కీలకంగా పనిచేసినటువంటి వ్యక్తి. మరి ఈ రోజు కేసేసింది బుట్టంగారి Madhav Reddy అయితే మరి Revanth Reddy కి మాధవరెడ్డికి ఏం సంబంధం? మరి ఎందుకు పేరు అన్నది రివీల్ ఎందుకు చేయలేదు? పేరు రివీల్ చేస్తే తెలుస్తుంది కాబట్టి.
అంటే ఈ ఈమె కింద కూడా కార్యకర్తగా పనిచేసిండు. ఈడ ఈడ డ్రామాలు చూడు, తప్పు ఎవరు చేసిరంటే మేం చేయలేదు అన్నట్టు మేం చేయలేదు ఎదుటోళ్ళు విన నూకుతురు.
అది
కానీ ఇప్పుడు కవిత కల్వకుంట్ల కవితకున్న బీసీ ఉద్యమానికి ఏమైనా సంబంధం ఉందా? ఎవ ఎవరని అనిపిస్తారా? కల్వకుంట్ల కవితకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల గురించి బీసీ ఉద్యమానికి ఏమైనా సంబంధం ఉందని అనిపిస్తారా? కల్వకుంట్ల కవిత బీసీనా? అసలు ఏ రకంగా చేస్తావక్క నువ్వు బీసీ ఉద్యమం? ఎందుకు ఇది టాపిక్ ఉద్యమాన్ని డైవర్ట్ చేయడం కాకపోతే మా బీసీ ఉద్యమాల గురించి మాట్లాడిన వాళ్ళ మీద దాడులు చేస్తూ ఉంటావు, మా బీసీ ఉద్యమ నాయకుల మీద ఇంకా ఏమని చెప్తా ఉన్నది, ఈటల రాజేందర్ అట ఈ ఈ ఎలక్షన్లను ఆపిస్తామని చెప్పి అట్లా అట్లా నిరూపిస్తావా?
అసలు ఈటల రాజేందర్ది బీజేపీలో ఏమైనా నడుస్తుందా? అధ్యక్ష పదవి ఇచ్చేదే లేదు
ఎక్కడన్నా అట్లా నిరూపిస్తావా? ఈటల రాజేందర్ నిజంగా అంత ఆపించే అంత శక్తిని ఈటల రాజేందర్ ఆపుతాడు ఎక్కడన్నా? స్థానిక ఎన్నికలు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు కాకుండా హైకోర్టులో పెండింగ్ ఉండి అది ఒకవేళ హైకోర్టు తుది తీర్పు అంటే తీర్పు నిజంగానే సీరియస్గా తీసుకొని forty two percent reservation G O చెల్లదంటే ఈ స్థానిక ఎన్నికలు చెల్లాయి, అది క్లియర్గా నీకు కూడా తెలుసు.
కాబట్టి ఎవరైనా ఖర్చు పెట్టుకునే వాళ్ళు ఖర్చు పెట్టుకోకండి చెప్పిండు.
అవును,
అంటే ఇప్పుడు కవితకి ఏంది నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్నామని చెప్పేసి ఆ రోజు ఎప్పుడుతోనే రాత్రి పదకొండున్నరకు బుక్కగులాలు చల్లుకొని డ్యాన్స్ చేసి చేసారు. ఈ రోజు మాధవరెడ్డి కోర్టుకు పోవడంతోనే Revanth Reddy మనిషి చేసిండు అంటున్నారు.
మరి ఈ లెవెల్ ఇప్పుడు ఈ లెవెల్ మరి ఇదంతా ఇప్పుడు ఈయన ఈయనకు నీకు తెలియదా? ఈయన నీకు తెలియదా? ఈ సమాధానం చెప్పాలా నువ్వు?
ఇప్పుడు ఏంటంటే నలభై రెండు శాతం ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మీరు అడ్డం పడొద్దు ఈటల రాజేందర్ గారు గట్టి కొట్లాడారు. మరి తొమ్మిదో షెడ్యూల్లో డైరెక్ట్గా పెట్టమని మీరే ఈరోజు దక్కన్ నుంచి ఢిల్లీ దాకా రైలు ఆపండి, మరి ధర్నా చేయాలి అది కదా.
ధర్నా చేయి. ఇప్పుడు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ మహిళా రిజర్వేషన్ నేను ధర్నా చేస్తున్నా వచ్చింది అంటున్నావు కదా, forty two percent reservation ninth షెడ్యూల్లో పెట్టాలని ఆమరణ నిరాహార దీక్ష చేయి.
ఇటు బీసీల గురించి కొట్లాడినట్టు కొట్లాడి మీరు దగ్గరుండి కోట్ల కోట్లలో కేసులు వేపిస్తున్నట్టు కనబడుతుంది. కానీ మీ పబ్బం గడుపుకోవడానికి, మీ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ప్రతి అంశాన్ని వాడుకొని మొన్న బతుకమ్మను కూడా చింతమడకలో పెట్టి నేను నా సొంత ఊరు అని, అంటే పదవిలో ఉన్నప్పుడు మీ సొంత ఊరు గుర్తు రాలేదా?
ఇంకా అక్కడ ఒక విషయం ఏంటంటే చింతమడకలో పెట్టినావు, ఆడ సారే రావాలంటున్నారని ఆయన పాట పాడతారు నీ ముంగట. అంటే ఇది ఏం డ్రామా జనానికి తెలియదా? లేకపోతే నువ్వు KCR వేరు వేరు అంటే ఇక్కడ జనాలు పిచ్చోళ్ళు ఎవరు లేరు నమ్మడానికి.
మరి అసలు యాక్చువల్ ఏంటంటే KCR గారు రాజకీయాలకు రావాలంటే రంగారావు గారు అక్కడ ఉన్నారు. మరి కనీసం అక్కడ వేదిక మీద ఫోటోలు పెట్టలేదు, KCR గారికి ఫోటో పెట్టిర్రు. పక్కన వచ్చిన ఆయన పాట పాడితే KCR సారే రావాలి మళ్ళీ అని పాడుతున్నారు. అంటే ఇదన్నీ మీ రాజకీయ పబ్బం గడుపుకొని మీ కుటుంబం మొత్తం మళ్ళీ చెలామణి కావడానికి, ఒక హరీష్ రావును ఒంటరి చేయడానికి, వేరే పార్టీలను దెబ్బతీయడానికి ఇవన్నీ చేస్తున్నారు.
అంటే మీ కుటుంబం మీ కుటుంబ కలహాలతోనే హరీష్ రావును ఒక పక్కకు పెట్టడానికో, లేకపోతే హరీష్ రావు ప్రాధాన్యత తగ్గించడానికో, సంతోష్ రావు ప్రాధాన్యత తగ్గించడానికో మీ దానిలో మీరే శత్రువులు లెక్క తయారు చేసుకొని మీ అంటే బలగాన్ని అటు బలగాన్ని ఇటు విధంగా తింపుకునే విధంగా బీసీ ఎస్సీ ఎస్టీలను అంటే ఒక ఉద్యమాలను నీరుగార్చే విధంగా వీళ్ళను చెల్లా చెదురు చేసే విధంగా అనేక మంది కుట్రలు అనుకుంటా మా బీసీ సోదరులను, ఎస్సీ సోదరులను, ఎస్టీ సోదరులను వెనుకకు దింపుకొని జాగృతి పేరిట వాళ్ళ జీవితాలు ఆగం చేసి ఈరోజు రోడ్డున పడేసి మళ్ళా ఇప్పుడు ఈయన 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 నీకు ఈయనకు నీకు సంబంధం లేదా చెప్పు? నువ్వు ఎందుకు చెప్పలే పేరు? మరి బుట్టంగాడి మాధవరెడ్డి గారికి పేరు ఎందుకు చెప్పలే చెప్పు.
పేరు చెప్పలేదు.
ఇక ఇప్పుడు సమాధానం చెప్పు దయచేసి మిత్రులారా. ఇప్పుడు Sangram Singh అన్న ఆయనతో పనిచేసిండు, ఇక క్లియర్గా చూడండి. ఇక
నేను జగిత్యాల నియోజకవర్గం పూర్తిస్థాయి ఇన్ఛార్జిగా పనిచేసినప్పుడు అక్కడ నాతో పనిచేసినటువంటి వ్యక్తి.
ఇప్పుడు దొంగ దొంగ అంటే నేను కాదు దొంగ, అవతల దొంగ అన్నట్టు కాదు. మరి ఈ కథ అంత ఏంది ఈ కథ?
ఇది ఖచ్చితంగా తెలంగాణ ప్రజలందరూ కూడా ముందుగా ముఖ్యంగా బీసీ బిడ్డలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీ బిడ్డలు కూడా ఆలోచన చేయాలి. కవితక్క గారికి నిజామాబాద్లో రాజకీయం చేయడానికి అక్కడ వీలు లేదు కాబట్టి ఎక్కడో ఒక నుంచి రాజకీయం చేయాలనే ఉద్దేశం నుంచి బీసీ వాదాన్ని ముందుకు వచ్చి జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఏ ముఖం పెట్టుకొని తిరగాలి అని చెప్పేసి పోయినసారి బతుకమ్మలు కూడా ఆడలేదు, అంటే ఆరోగ్యం బాగలేదని చెప్పేసి ఒక సాకుతోని. మరి ఈరోజు ఆడాలంటే చింతమడకలో ఫస్ట్ మొదలుపెట్టి నా సొంత ఊరు అని చెప్పేసి ఫస్ట్ ఏం చెప్పింది, కేటీఆర్ లీకు వీరుడు గ్రీకు వీరుడు అన్నారు.
ఎందుకో
మళ్ళీ తర్వాత యూటర్న్ చేసుకుని దయ్యాలు ఉన్నాయన్నారు.
దయ్యాలు ఉన్నాయంటే
యూటర్న్ చేసుకొని హరీష్ రావు గారి మీద పడి మరి ఏదో ఒక నియోజకవర్గం గట్టిగా ఎంచుకోవాలని చెప్పేసి చింతమడక నా సొంత ఊరు అని చెప్పేసి అక్కడ బతుకమ్మ ఎంతమందితో ఆడిర్రు. మీరు పోయేసరికి మీరు మేకింగ్ ఆఫ్ బతుకమ్మ
మళ్ళా ఆ కవరింగ్ ఎట్లా అంటే వాళ్ళే వచ్చి కవితక్కను ఏది ఇన్వైట్ చేసినట్టు ఇక్కడి వాళ్ళను అక్కడికి ఇంటికి తీసుకపోయి ఏదో ఇన్వైట్ చేస్తే
అది ప్లకార్డులు డిజైన్లు వాళ్ళే తయారు చేసి వీళ్ళే బస్సులు పంపించి అక్కడ చంద్ర చంద్రం రెడ్డి అని చెప్పి ఒక కానిస్టేబుల్ సహాయంతో ఇప్పుడు వ్యక్తిగత సహాయకుడు అక్కడ ఒక రెడ్డి ఆ వీళ్ళిద్దరు కలిసి కోఆర్డినేషన్ చేసుకొని వాళ్ళు బస్సులలో వెహికల్లో తీసుకొని వచ్చి తీసుకొని పోయి ఏదో వీళ్ళే బతిలాడాలి అని బతిలాడినరు అని చెప్పి క్రియేట్ చేసి వీళ్ళే పోస్టర్లు కొట్టించి వీళ్ళే నినాదాలు ఇచ్చి వీళ్ళే రిలీజ్ చేసి వీళ్ళు పోయి మాకు మహా గొప్ప రిసీవింగ్ జరిగింది అని చెప్పి చెప్తున్నారు.
అసలు నువ్వు బతుకమ్మ ఎక్కడ దాడితే మాకేం సంబంధం, మా ఆడపడుచులకి ఏం సంబంధం? ఇప్పుడు నువ్వు లిక్కర్ స్కామ్లో మూడు వందల కోట్లకు దొరికినావు, మా ఆడపడుచులకి ఏమైనా నచ్చిందా? అలా కమిషన్కి ఇట్లా వచ్చిందా లేకపోతే ఎట్లా?
అధికారంలో ఉన్నప్పుడు బుర్జ్ ఖలీఫాలో ఆడించినటువంటి మీరు అధికారం పోయిన తర్వాత చింతమడకకు రావాల్సిన అవసరం ఏముంది?
నువ్వు ఇప్పుడు నీకు అధికారంలో ఉండగా బుర్జ్ ఖలీఫ్లో ఒక ఫ్లాట్ వచ్చింది మా మా ఆడపడుచులకు, తెలంగాణ ఆడపడుచులకు. ఎందుకు ఈ సెంటిమెంట్ కొద్దీ ఏదో నేను లక్ష మందితో గిన్నీస్ బుక్ మీ మీ బతుకమ్మలతో మీ ఇప్పుడు మీ బతుకమ్మ మీ మీరు ఆడిపిస్తే మాకు వచ్చింది ఏంది? బతుకమ్మ పేరిట నువ్వు లక్షల కోట్లు దొబ్బితిన్నావు, నువ్వు కోట్ల కోట్లు దొబ్బితిన్నావు, నువ్వు దొబ్బితిని మళ్ళా తెలంగాణ సెంటిమెంట్ అయిపోయింది.
మరి ఇట్లా
ఇప్పుడు బీసీ వాదం అనే సెంటిమెంట్ అడ్డం పెట్టుకొని మళ్ళీ బీసీ నాయకులను టార్గెట్ చేసుకుంటా బీసీ ఉద్యమం గురించి నువ్వు మాట్లాడు, సిగ్గుచేటక్క. ఇది ఎవరు నమ్మే పరిస్థితిలో కనబడది. తెలంగాణ ప్రజలారా, నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇగో ఈ కల్వకుంట్ల కవిత గారు ఈ ఈ పిక్చర్స్కు సమాధానం చెప్పాలి. ఈ అగ్రవర్ణ పాలకుల కుట్ర ఇది. నిజంగా చెప్పాలంటే Revanth Reddy లేకపోతే కల్వకుంట్ల కవిత కాదు, ఈ కల్వకుంట్ల కవిత బీసీ నాయకులను టార్గెట్ చేస్తూ బీసీ నాయకుల పైన దాడులు చేయించుకుంటా మళ్ళా బీసీ ఉద్యమం గురించి మాట్లాడుతుంది. ఈరోజు మాధవరెడ్డి ఎవరు మరి సమాధానం చెప్పు దీనికి.
ఖచ్చితంగా అందరు కూడా గమనిస్తారు. కవితక్క మీరు ఎక్కడి నుంచి పోటీ చేసినా అక్కడ మీ బాధితులు అంతా బాధ్యతగా పోయి పనిచేసి మీ ఓటమికి కారణమవుతారని చెప్పేసి ఖచ్చితంగా తెలియజేస్తున్నా. బీసీ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళు గమనించాలి, వీళ్ళ ఊబిలో ఎవరు కూడా చిక్కద్దు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
రైట్స్ మిత్రులారా, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయాలి. ఎందుకంటే ఇలా కుట్రలు కుతంత్రాలు ఏం ఏం కుట్రలు ఏం కుతంత్రాలు ఇవన్నీ చూడరు ఒకసారి క్లియర్గా. ఇప్పుడు ఈమె నిజంగానే బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఒక బీసీ నాయకుడిని రాష్ట్ర అధ్యక్ష పదవి ఇవ్వమని మరి ఒక రాష్ట్ర ఇప్పుడు BRS పార్టీ ఉన్నది కదా, బీసీ BRS పార్టీలో బీసీ బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఒక రాష్ట్ర అధ్యక్ష పదవి ఆమెకి ఇవ్వను, లేక వాళ్ళు ఇవ్వను, లేకపోతే జాగృతి అధ్యక్ష ఇప్పుడు బీసీ బీసీ నాయకుని పెట్టమను.
ఇయ్యరు ఇవాళ యువ యువజన విభాగం
అసలు ఈమెకు బీసీ ఉద్యమానికి సంబంధం ఏముంది? ఇది డైవర్ట్ చేయడం కాకపోతే
ఇప్పుడు వాళ్ళ ఆఫీసులో కూడా కొత్తగా ఇప్పుడు బీసీ ఉద్యమం నడుపుతున్నటువంటి కవితక్క వాళ్ళ ఆఫీసులో వ్యక్తిగత సహాయకులు కానీ సిబ్బంది కానీ అక్కడ ఉన్నటువంటి కార్యదర్శి కానీ ఇన్ఛార్జ్ కానీ ఇప్పుడు లేటెస్ట్గా ఎవరిని వేసిర్రు? రాహుల్ వేసిర్రు. మరి ఇంకెక్కడిది వీళ్ళ బీసీ?
అంటే వాళ్ళ కోటా వాళ్ళు కరెక్ట్గానే ఉన్నారు, మనమే పిచ్చోళమై వాళ్ళ జెండాలు పట్టుకొని తిరుగుతున్నాం. దయచేసి మిత్రులారా, వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, వీలైనంత వరకు ఎక్కువ మందికి షేర్ చేయండి. ఈ ట్విస్ట్ పెద్ద బ్రేకింగ్ న్యూస్ అయితే తెలంగాణ రాష్ట్రంలో. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి.